హలో అండి, welcome to my channel Ayra vihan world. ఈరోజు నిన్న నేను నైట్ టెంపుల్కి వెళ్ళాను. ఆ టెంపుల్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇందులో అయితే నేను కొన్ని విషయాలు అయితే చెప్పాను, అవి మీకు యూజ్ అయ్యేవి. శివాలయంకి వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలని చెప్పి ఒక రెండు విషయాలు అయితే చెప్పాను. అవి లాస్ట్ వరకు చూస్తే కానీ మీకు తెలుస్తుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు ఆ విషయం అనేది తెలుస్తుంది, నేను ఏం చేశాను, ఏమేం చేశాను అని చెప్పి. సో ఇంకేంటి ఆలస్యం, చూడండి. నిన్న నేనైతే కార్తీక సోమవారం కదా, కార్తీక పౌర్ణమి రోజు పూజ చేసుకోలేదని నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా. సో ఇంకా నేనైతే నిన్న పూజ చేసుకున్నాం కదా, నైట్ మార్నింగ్ కుదరలేదని చెప్పి నైట్ టెంపుల్కి వెళ్దామని చెప్పి అనుకున్నాం కదా. సో నైట్ అయితే మేము 6:30కి వెళ్ళాము టెంపుల్కి. సో మేము 6:30కి వెళ్ళేసరికి చాలామంది అయితే అక్కడ ఉన్నారు అసలు దీపాలు వెలిగించడానికి. అండ్ ఇంకా నక్షత్ర పూజ జరుగుతుంది నిన్ననైతే, అందుకని చాలామంది భక్తులు ఆడవాళ్ళు అయితే వచ్చేసి ఇంకా అక్కడ ఉన్న ప్రమిదలలో దీపాలు పెట్టినవి ప్రమిదలు అయితే ఖాళీ ప్రమిదలు ఉంటాయి కదండి, అవన్నీ క్లీన్ చేసి అయితే గుడి వాళ్ళు అక్కడ పెట్టారు. ఎవరికి తోచినన్ని వాళ్ళు తీసుకొని అయితే అక్కడ నక్షత్ర పూజ కోసం అని చెప్పి ఆయిల్ అవి ఇవి పూజ సామాన్లు తీసుకొచ్చుకొని ఆడ అందరూ అయితే ఇంకా కూర్చొని వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు. మేమైతే వచ్చేసి ప్రదక్షిణ అయితే చేసుకుందామని చెప్పి 3 ప్రదక్షిణలు అయితే ఆలయం చుట్టూ తిరిగేసాము. ఇంకా తర్వాత మేము దీపాలు అయితే వెలిగించుకుందామని చెప్పి ఒక ప్లేస్లో కూర్చొని అయితే దీపాలు అయితే వెలిగించుకున్నాము. ఇంకా ఇదిగోండి ఇక్కడేనండి నక్షత్ర పూజ అయితే జరుగుతుంది. చూడండి అందరూ ఎలా చేసుకుంటున్నారో అక్కడ. బట్ మాకు తెలియదండి, అందువల్ల మేము చేయలేకపోయాము. ఇంకా నేను కావాల్సినవి తెచ్చుకోలేదు, అందువల్ల నేను కూర్చోలేదు అక్కడ. సో అక్కడ చూడండి వాళ్ళందరూ అరేంజ్ చేసుకుంటున్నారు. ఇంకా మేమైతే వెళ్ళేసి అక్కడ కూర్చొని పూజ అయితే చేసుకున్నాము, దీపాలు వెలిగించుకున్నాము నేను మా వారు. ఇంకా తర్వాత దీపాలు వెలిగించుకొని ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. టెంపుల్ లోపల ఫస్ట్ వినాయకుడి దగ్గర ఒక ఫ్లవర్ ఇంకా అక్కడ పూజ అయితే చేసేసుకొని లోపలికైతే వెళ్ళేసి ఇంకా శివయ్యనైతే దర్శనం చేసుకున్నాము. మేము దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా పూజారి గారు ఉంటారు కదా, ఆయనకైతే మేము దక్షిణ అండ్ ఇంకా తాంబూలం అయితే ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఎందుకంటే కార్తీక మాసంలో బ్రాహ్మణుడి ఆశీర్వాదము తీసుకొని ఏదైనా ఇస్తే మంచిదని అంటారు కదా, అందుకని చెప్పి తీసుకున్నాము. సో ఇంకా చూడండి అంత నైట్లో కూడా కార్తీక సోమవారాలు ఎంత టెంపుల్స్ కిటకిటలాడుతున్నాయో అసలు. చాలా రష్ ఉంది అసలు, చాలా మంది ఉన్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ డైలీ జనాలు అయితే బాగానే ఉంటున్నారండి ఎప్పుడు చూసినా. ఇంకా వినాయకుడు చూడండి ఎంత బాగున్నాడో, ప్రశాంతంగా ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇదేనండి ఇక్కడ ధ్వజస్తంభం దగ్గరే మనం దీపాలు పెట్టుకునేది. చూడండి చాలా జనాలు ఉన్నారు ఇక్కడ. ఇంకా మేమైతే దర్శనం అయితే హ్యాపీగా జరిగిపోయింది. ఇంకా దేవుడికి అయితే నమస్కరించుకున్నాము, అర్చన అది చేయించుకొని ఇంకా మేమైతే బయటకు వచ్చేసిన తర్వాత ఈ పక్కనే, ఈ టెంపుల్ పక్కనే మన అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. సో ఇంకా మేము అక్కడికి కూడా వెళ్ళాము. ఇక్కడైతే ప్రసాదంగా పులిహోర చిన్న చిన్న బౌల్స్లో అయితే పెడుతున్నారు. అది కూడా నేను ఈరోజు ఫాస్టింగ్ కదా తీసేసుకొని కొద్దిగా అయితే నోట్లో వేసుకున్నాను. ఇంకా మిగతాది మా పిల్లలకైతే పెట్టేసి బయటకు వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామిని కూడా దర్శించుకున్నాము. ఇంకా అక్కడి నుంచి మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాము. సో ఇంకా మళ్ళీ ఇందులో శివయ్య దగ్గర చండీశ్వర స్వామి అని ఉంటాడు. మనం ఏది ప్రసాదంగా కానీ ఏదైనా సరే తీసుకెళ్తున్నప్పుడు ఇక్కడ నుంచి టెంపుల్ నుంచి ఆయనకి చెప్పి తీసుకెళ్ళాలంట. సో నేనైతే వెళ్ళి ఆయనకు చెప్పి మరి చిటికెలు వేసి చెప్పి చూపించి నేనైతే వచ్చేసాను నమస్కరించుకొని. ఇక్కడ మనం గోశాలలో గోవులకి కూడా ఏదైనా పెట్టొచ్చు, బాగుంటుంది. అండ్ మార్నింగ్ టైంలో కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Bye bye.